హాయ్ అండి, హలో. ఈరోజు అయితే నేను చామగడ్డ పులుసు చేస్తున్నాను. ఆ చామగడ్డలు కూడా మన తోటలో వచ్చినటువంటి చామగడ్డలు, ఆర్గానిక్గా పండించినటువంటి చామగడ్డలు. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది సార్, మన తోటలో మనం పండించుకొని దాంతో వంట చేసుకుంటే ఆ యొక్క ఫీల్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే చామదుంపలు కూడా మస్తు పెద్దగా అయ్యాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఇంక ఈ రోజుకి సరిపోతుంది అనేసి ఈరోజు సరిపడా తీసుకొచ్చి నైటే నీట్గా దానికి ఉన్న మట్టి అంతా తీసేసి కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక 1 ఆర్ 2 విజిల్స్ పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇవి ఉడికే లోపల మనం పూజ దగ్గర అన్నీ అరేంజ్ చేసుకున్నాం అనుకోండి, వంట చేసుకోవడం ఈజీ అయిపోతుంది, పూజకు కూడా డిస్టర్బెన్స్ అవ్వదు, లంచ్ బాక్స్ ఇవ్వడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఆల్టర్నేట్గా రెండు పనులు చేసుకుంటే. దీనికి విజిల్ పెట్టేసుకొని ఒక 2 విజిల్స్ విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఓకేనా? గోవిందా గోవిందా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవిందా గోవిందా. ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద. ఇదిగోండి మన తోట వచ్చిన చామదుంపలు అయితే ఒక 2 విజిల్స్ పెట్టేసి అయితే ఉడికించుకున్నాను. దానిపైన పొట్టు అంతా తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. దాంట్లోకి కొన్ని చిన్న ఉల్లిగడ్డలు, ఒకటి పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. మెంతి కూర తీసుకున్నాను. ఇదిగోండి దీంట్లో పోపు కోసము ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిపోయింది, పోపు కూడా అయినాక బంద్ చేశాను, మెంతి కూర తెచ్చుకోవాలనేసి. ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపట్లాడుతున్నప్పుడు కొంచెం మెంతులు వేసుకున్న, మెంతులు ఏ కూరలో వేసుకున్నా కమ్మగా ఉంటుంది టేస్ట్, దాంతోపాటు ఆరోగ్యం చాలా మంచిది. అందుకే నేను మ్యాక్సిమం మెంతులు ఉంటే మెంతులు వేస్తాను, మెంతి కూర ఉంటే మెంతి కూర వేసేస్తాను. ఇప్పుడైతే రెండు వేసుకున్నాను చారులోకి కదా. ఇంకా మనము జీలకర్ర మెంతుల పౌడర్ వేయకున్నా సరే మనకి నాన్ వెజ్ ఎలా అయితే ఉంటుందో స్మెల్ టేస్ట్ అలానే వస్తాయి అన్నమాట. ఈ యొక్క మెంతి కూర కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇదిగోండి ఒకటేమో చిన్న కట్ చేసుకున్నాను ఉల్లిగడ్డను, మిగిలినవి 4 ఐదింటినేమో ఇలానే పొట్టు తీసేసి మధ్యలో గీట్లు పెట్టేసుకొని పెట్టుకున్నాను. మీకు కనిపిస్తూ ఉంటుంది కదా. ఇదిగోండి మెంతి కూర వేగుతూ ఉంది. ఇప్పుడు మనము చిన్న ఉల్లిగడ్డలు కట్ చేసిన ఉల్లిగడ్డలు అన్నీ కలిపేసి వేసేసుకున్నాను. వీటిని మంచిగా మగ్గనిద్దాము. అవి మగ్గుతూ ఉన్నప్పుడే అవి కొంచెం మగ్గిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. మూత పెట్టుకుందాం. వీటిని కొంచెం ఇట్లే వేగనిద్దాము. వేగిన తర్వాత చామగడ్డలు వేసుకుందాం, లేదంటే చామదుంపలు వేగము. ఇంకొంది చామగడ్డలు కూడా వేసేసి అవి ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత దీంట్లో రుచి తగినంత ఉప్పు, కారము, ఒక 2 నిమిషాలు అలా తాలింపులో వేగితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో కొంచెం కొబ్బరి పౌడర్ కూడా వేసుకుందాము. ఇంకోండి కొంచెం కొబ్బరి పౌడరు, కొంచెం ధనియా పౌడర్, ఇవన్నీ వేసి ఒక 2 నిమిషాలు వేసి నేను చింతపండు నానబెట్టేసుకున్నాను. పైన పైన వాటర్ ఒక్కటి పోసేసి రిమైనింగ్ చింతపండు రసం పిసికి పోసేసుకుందాము. ఎందుకంటే అడగడితేనే కొంచెం వాటర్ పోసా, రిమైనింగ్ చింతపండు రసం పోసుకుందాం. ఇదిగోండి కొత్తిమీర వేసేసాను. మంచిగా మరగనిద్దాము. మరుగుతున్నప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పౌడరు, కొంచెం గరం మసాలా వేసుకుందాం, సూపర్గా ఉంటుంది. సిమ్లో పెట్టేసి మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు పొంగు మూత పెట్టేసి ఒక పొంగు వస్తుంది అన్నప్పుడు మూత తీసేసాం. ఇదిగోండి మనం ఉల్లిగడ్డలు పెద్ద పెద్దగా అట్లే వేసాం కదా, అలా కొన్ని కొన్ని లేయర్స్ లేయర్స్గా వస్తాయి, సూపర్ ఉంటుంది తెలుసా టేస్ట్. తిన్నా కొద్దీ తినాలనిపిస్తే అంత బాగుంటుంది. అలా మంచిగా మరగడం స్టార్ట్ అయినప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, కొంచెం అంటే కొంచెం గరం మసాలా ఇవి వేసేసి మంచిగా సిమ్లో పెట్టేసుకుందాం. ఇంకా మంచిగా మరుగుతుంది, సూపర్ ఉంటుంది తెలుసా. ఎప్పుడైనా చేయకపోతే ఇలా చేయండి. అసలు చామగడ్డ పులుసు ఇంత కమ్మగా ఉంటుందా అనిపిస్తుంది. మాకైతే చాలా ఇష్టం చామగడ్డ పులుసు. నాకు, మా చిన్నోడికి, మా ఆయనకి, మా అత్త వాళ్ళైతే తినరు కానీ చాలా బాగుంటుంది. మా అత్త ఓన్లీ వాళ్ళ చిన్న కొడుకు వచ్చినప్పుడు చేస్తారు, చిన్న కొడుకు ఇష్టం అని, కానీ నార్మల్ టైంలో తినరు వాళ్ళు. బాగుంటుంది చామగడ్డ పులుసు. ఓన్లీ ఫైనల్గా అయితే మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అట్లా ఉంచుకున్నట్లయితే ఇదిగోండి ఇలా మంచిగా పైకి మనకి ఆయిల్ అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది, ఇలా పొంగులాగా వస్తుంది. ఇంకో 2 నిమిషాలు ఉంచేసి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుని ఉంచుకున్నాం అనుకోని, ఇదిగో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. చల్లగా అయ్యేటప్పుడు కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు పాలు పెట్టేసుకున్నాను, శనివారం కదా, ఒకవేళ తాగాలనిపిస్తే తాగొచ్చులే అనేసి వేడేసి పెట్టినానుకో తాగాలనిపించింది తాగేసేయచ్చు.